దశ దిశలా వ్యాపింపచేసినటువంటి వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. మరి నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి ఒక్కసారిగా తెలుగు దేశాన్ని, తెలుగు పౌరుషాన్ని దశ దిశలా వ్యాపింపచేసినటువంటి మహానుభావుడు ఆ యొక్క నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి.
సేకరణ కొద్దిగా సైడ్ ఇవ్వండి. మరి ఈరోజు
తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గారు నజీర్ గారు, అలాగే తిరుపతి నాయుడు గారు, డాక్టర్ గారు అందరూ కూడా మరి గోనెగండ్ల మండలం నుంచి వారు కూడా వచ్చేసారు. ఉత్సవాలందరూ కూడా మరి శేఖర్ గారు వస్తూ ఉన్నారు, welcome. మరి ఒక్కసారిగా కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి అన్ని విధాలుగా సహకరించి మరి కేవలం ఎమ్మిగనూరు టౌన్ మాత్రమే కాదు, మరి ఎమ్మిగనూరు టౌన్తో పాటుగా వివిధ మండలాల నుంచి వివిధ నాయకులందరూ కూడా.
Hello, mic testing 1 2 3 2 1.
మా
అన్న
బాలయ్య.